ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ల కోసం పుట్టినటువంటి ఒక ఆర్గనైజేషన్. అలానే ఒకప్పుడు కులం పేరు చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేటటువంటి జాతి గర్వంగా తన కులం పేరు చివరన పెట్టుకునేలాగా తీసుకువచ్చినటువంటి ఘనత మందకృష్ణ మాదిగ. ఎందుకంటే ఆయన ఆ ఉద్యమ రథసారథి. ఇదంతా ఎందుకు ప్రస్తావించవలసి వస్తుందంటే, మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికల సందర్భంలో ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా మాదిగల తాలూకు సమావేశాన్ని పెట్టడం జరిగింది. ఆ సమావేశంలో ఒక రకంగా సుదీర్ఘకాలం పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ భావోద్వేగానికి లోనై కొంత బాధ అనేది పడ్డం, ఆయన భావోద్వేగాన్ని మన ప్రధాని నరేంద్ర మోడీ ఆయన్ని భుజం తట్టి కౌగిలించుకుని ఆయనకి ఒక రకంగా స్వాంతన చేకూర్చడం కూడా జరిగింది. అయితే ఈ సభలోనే నరేంద్ర మోడీ ఖచ్చితంగా ఈ అంశం పట్ల సానుకూలంగా వ్యవహరిస్తాడు. ఆయన మాదిగలకి అడుగుతున్నటువంటి ఏదైతే వర్గీకరణ ఏదైతే ఉందో ఎస్సీ వర్గీకరణ అది ప్రకటిస్తాడు అని అనుకున్నారు. కానీ నరేంద్ర మోడీ ఒక కమిటీ వేస్తాము, ఈ ప్రక్రియ అవడానికి ఒక కమిటీ వేస్తాము అని చెబితే కొంత కార్యకర్తల్లో కూడా నిరుత్సాహం వచ్చింది. సభలో నుంచి ఒక్కరు కూడా బయటికి వెళ్లకుండా అందరూ కూడా ప్రధానమంత్రి వెళ్ళిపోయినప్పటికీ కూడా అందరూ ఉండిపోయారు. కామన్ గా ఎప్పుడైనా సరే ముఖ్య అతిథి ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చాలా మంది జనం అందరూ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ ఆ రోజున మాత్రం సభలో అందరూ ఉండిపోయారు. ఇది ప్రధానమంత్రి ఆయన వెహికల్ ఎక్కినప్పుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని పిలిచి కమిటీ వేస్తాము అంటే సాధ్యాసాధ్యాల గురించి కాదు, దీనికి అనుకూలంగా మనం ఏ రకంగా చెయ్యాలి. ఒక పక్క కోర్టులో ఇది కేసు ఉంది, ఇంకో పక్క వివిధ రాష్ట్రాల్లో కూడా ఒక డిమాండ్ ఉంది, ఇవన్నిటిని పరిశీలించి చెయ్యాలి, తప్పకుండా వర్గీకరణ చెయ్యాలి అనే ఉద్దేశంతోనే కమిటీని వేస్తాము అని మీరు వెళ్ళి మళ్ళీ చెప్పండి అంటే ఆయన వెనక్కి తిరిగి వెళ్ళి స్టేజ్ మీదే ప్రకటించి చెప్పడం జరిగింది. అయితే ఎన్నికలు అయిపోయిన తర్వాత అసలు నరేంద్ర మోడీ ఇది గుర్తుంటుందా ఆయనకి, అసలు మళ్ళీ ఈ ప్రస్తావన మళ్ళీ ఆయన దగ్గరికి తీసుకెళ్తే తప్ప ఇది చేస్తారా అనేటటువంటి అన్ని ఆలోచనలకి పునిస్టాప్ పెడుతూ నరేంద్ర మోడీ ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అదేంటంటే ఈ వర్గీకరణకి సంబంధించినటువంటి ఒక కమిటీని ఆయన నియమించడం జరిగింది. ఆ కమిటీ కేంద్ర కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా నేతృత్వం వహిస్తారు. ఐదుగురు సభ్యులు ఉండే కమిటీలో కేంద్ర హోంశాఖ, న్యాయశాఖ, గిరిజన, సామాజిక శాఖలన్నీ కూడా కార్యదర్శులందరూ కూడా దీంట్లో ఉంటారు. అయితే దీనికి ఇంత సమయం అని పెట్టలేదు, కానీ ఖచ్చితంగా మోడీ అనుకుంటే ఆ పని చేసి తీరుతాడని చెప్పి ఆ రోజు మందకృష్ణ మాదిగ చెప్పినట్లుగా ఖచ్చితంగా ఈ వర్గీకరణ కార్యక్రమం ప్రక్రియ అనేటటువంటిది అది సానుకూలంగా జరుగుతుందని చెప్పి ఇప్పుడు ఆ మాదిగ హక్కుల రిజర్వేషన్ పోరాట కమిటీ ఏదైతే ఉందో, ఎంఆర్పిఎస్ ఉందో, ఆ కార్యకర్తలు కూడా ఆనందం వెలుబుచ్చుతున్నారు.